కొత్త ఏడాదిలో అక్కినేని, దగ్గుబాటి హీరోల సందడి మొదలైంది. బాక్సాఫీస్ దగ్గర మామా అల్లుళ్ల జోరు కనిపిస్తోంది.
It's natural. Goose bumps
చాలా కాలంగా సరైన బ్లాక్ బస్టర్ కోసం కష్టపడుతున్న విక్టరీ venkatesh, యువ సామ్రాట్ naga chaitanya నెల రోజుల గ్యాప్లో ఒకరి తర్వాత మరొకరు సక్సెస్ ట్రాక్ ఎక్కారు. ముందుగా మామ sankranthikivasthunam సినిమాతో సంక్రాంతి పండక్కి హిట్టు కొడితే,
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.
ఆ తర్వాత అల్లుడు ప్రేమికుల రోజుకు వారం రోజుల ముందే thandel చిత్రంతో హిట్టు కొట్టారు. ఇద్దరూ తమ కెరీర్లోనే అతిపెద్ద విజయాలను నమోదు చేశారు. venkatesh హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన యాక్షన్ క్రైమ్ కామెడీ ఫిలిం sankranthikivasthunam. Dil Raju బ్యానర్లో రూపొందిన ఈ సినిమా పొంగల్ కానుకగా జనవరి పద్నాలుగున రిలీజ్ అయింది. లాస్ట్ ఇయర్ సైంధవ్తో డిజాస్టర్ అందుకున్న వెంకీమామ ఈసారి ఫెస్టివల్ సీజన్లో వసూళ్ల వర్షం కురిపించారు. ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసినట్లుగా మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. దీంతో మూడు వందల కోట్ల క్లబ్లో చేరిన ఫస్ట్ టాలీవుడ్ సీనియర్ హీరోగా వెంకీమామ నిలిచారు. మరోవైపు వెంకీ మేనల్లుడు, అక్కినేని వారసుడు naga chaitanya కూడా తాజాగా thandel సినిమాతో సక్సెస్ సాధించారు.
అలాగుండకే, నేను వదిలేనే.
chandoo mondeti దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని allu aravind ప్రెజెన్స్ లో bunny vas నిర్మించారు. ఫిబ్రవరి ఏడున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. రెండు రోజుల్లోనే నలభై కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఇది చైతూ కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా ఫస్ట్ ఒక వంద కోట్ల క్లబ్ సినిమాగా నిలిచే అవకాశం ఉంది. మరోవైపు వెంకీ మేనల్లుడు, అక్కినేని వారసుడు naga chaitanya కూడా తాజాగా thandel సినిమాతో సక్సెస్ సాధించారు.
ప్రమాదమని తెలిసినా తన మంది కోసం ముందుకడుగేసినోడే thandel.
chandoo mondeti దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని allu aravind ప్రెజెన్స్ లో bunny vas నిర్మించారు. ఫిబ్రవరి ఏడున థియేటర్లలో రిలీజైన ఈ మూవీ సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది. రెండు రోజుల్లోనే నలభై కోట్ల రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఇది చైతూ కెరీర్లోనే హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన చిత్రంగా ఫస్ట్ ఒక వంద కోట్ల క్లబ్ సినిమాగా నిలిచే అవకాశం ఉంది.